ప్రకృతిలో మనకు లభించే ఎన్నో రకాల పండ్లు ఎన్నో రకాల పోషకాలను కలిగి ఉండి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాయి. అందుకే కాలానుగుణంగా లభించే పండ్లను తప్పక తినాలని చెబుతుంటారు. అయితే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే పళ్లలో బొప్పాయి ఒకటి. ఈ బొప్పాయి పండ్లు ఎన్నో పోషకాలను కలిగి ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయి. ఎంతో రుచికరంగా ఉండే ఈ పండ్లు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి.
పపాయాలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు పొటాషియం, కాపర్, మెగ్నీషియం వంటి పోషకాలు కూడా లభిస్తాయి. దీంట్లో ఫైబర్ అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ అనేటువంటిది మెరుగుపరిచి మనకు మలబద్ధకం సమస్య నుంచి బయటపడ బయటపడబడుతుంది. ఈ మలబద్ధకం అనేటువంటిది లేకపోవడం వల్ల మనము పైల్స్, ఫిస్టులా, ఫిషర్ అనేటువంటి మల సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేటువంటివి పుష్కలంగా ఉండడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా నివారించడంలో papaya అనేటువంటిది మిక్కిలి ఉపయుక్తంగా ఉంటుంది.
చిన్న పెద్ద అంతా ఎంతో ఇష్టంగా తినే పళ్లలో ఈ బొప్పాయి ఒకటి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ ఇంట్లో చూసినా ఒకటి రెండు బొప్పాయి చెట్లు కనిపిస్తాయి. అంతేకాకుండా ఉమ్మడి adilabad జిల్లాలో కొందరు రైతులు బొప్పాయి పంటను సాగు చేసి తద్వారా ఉపాధిని కూడా పొందుతున్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో ఈ పండ్లను తీసుకువచ్చి పట్టణాల్లో ప్రధాన కూడళ్లు, మార్కెట్ల వద్ద పెట్టి విక్రయిస్తున్నారు. ఇటీవల కాలంలో adilabad లో బొప్పాయి పండ్లకు గిరాకీ బాగా పెరిగింది. కాగా ఫలరాజుగా పేరున్న మామిడి తర్వాత అంతగా ఇష్టంగా తినే పండు ఈ బొప్పాయి. ఉదర సంబంధ సమస్యలతో పాటు జీర్ణ వ్యవస్థ మెరుగుపడేందుకు కూడా ఈ బొప్పాయి పండ్లు ఎంతో ఉపయోగపడతాయి. ఈ పండ్లలో శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు కూడా లభిస్తాయని చెబుతారు. కంటి చూపును, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడమే కాకుండా రక్త కణాలను వృద్ధి చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెబుతారు. ఇదిలా ఉంటే బొప్పాయి చెట్టు, ఆకులు, పండ్లు, వాటిలో ఉండే గింజలు, ఇంకా దీని ద్వారా వచ్చే పాల వంటి పదార్థం వివిధ రకాల వ్యాధులను తగ్గించేందుకు ఔషధంగా ఉపయోగపడతాయని adilabad కు చెందిన ఆయుర్వేద వైద్యుడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ జక్కుల నరేందర్ న్యూస్ ఎయిటీన్తో వివరించారు. అజీర్తి సమస్య కూడా ఉండదని తెలిపారు. బాలింతలకు చనుబాలను సమృద్ధిగా ఉత్పత్తి చేయడంలో పచ్చి బొప్పాయి కాయ ఉపయోగపడుతుందని అన్నారు.
ఈ papaya లో మనకు ఫైబర్ కంటెంటింగ్ ఎక్కువ ఉండడం వల్ల బరువు తగ్గడానికి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాల్షియం మరియు ఐరన్ అనేటువంటిది పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి మనం ఈ ఎనీమియా వ్యాధిగ్రస్తులు పపాయాని తిన్నట్లయితే మనం రక్తహీనత అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు. దంతాల ఇప్పుడు మనకు దంతాల చిగుళ్ళ నుంచి రక్తం గారి దుర్గంధం అనేటువంటిది రాకుండా ఉండడానికి కూడా ఇది తగ్గిస్తుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల దంతపు చిగుళ్ళ నుంచి వచ్చేటటువంటి రక్తస్రావాన్ని తగ్గి తగ్గిస్తుంది. దాని ద్వారా దుర్వాసన అనేటువంటిది కూడా తగ్గిపోతుంది.